అబ్బా, ఈ చీరలు కట్టి కట్టి బోర్ కొట్టేశాయి అబ్బా. మా ఆయన చేత కాస్ట్లీ చీరలు ఒక నాలుగైదు తీపించుకోవాలి.
ఇప్పుడు ఎలా నాన్నకు ఆపరేషన్ చేయించాలే, డబ్బులు సరిపోవట్లేదే, ఏం చేయాలబ్బా? ఇప్పుడు ఎవరిని అడగాలబ్బా? సరేలే, వెళ్ళి అక్క వాళ్ళని అడుగుదాం. సరే నాన్న, నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను. అక్క, అక్క.
ఏంట్రా అలా అరుస్తున్నావు?
అక్క, నాన్నకు చాలా బాగలేదు అక్క, ఆపరేషన్ చేయించాలంట. నా దగ్గర డబ్బులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి అక్క.
రే, ఆ ముసలోడు రేప మాప పోయేలా ఉన్నాడు. ఇప్పుడు ఆ డబ్బులు ఆయనకి పెట్టడం అవసరమారా నాకు? ఆ డబ్బులు కావాలంటే నీకే ఇస్తా, ఏదైనా బిజినెస్ పెట్టుకోరా, ఆ డబ్బులైనా సంపాదిస్తావురా. ఇప్పుడు ఆ డబ్బులు ఆ ముసలోడు పెట్టి ప్రయోజనం ఏముందిరా?
చీ, అసలు నువ్వు కూతుర్లన్నా మారుతున్నావు అక్క. నాన్న చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాడు గుర్తుందా? మీకు ఏ లోటు రాకుండా నాన్న బాగానే చూసుకున్నాడు కదా అక్క. మీరు అడిగిందల్లా తీపిచ్చాడు కదా అక్క నాన్న. నీకు చిన్న పెళ్లి ఎంత కష్టపడి చేశాడో తెలుసా అక్క నీకు? ఈ రోజు నాన్న బాగలేదంటే డబ్బు మైలో పడి నాన్నని వేరు చేసి మాట్లాడతావా? నేను జాబ్ చేస్తూ సంపాదిస్తున్నాక ఈ ఆపరేషన్ కి డబ్బులు సరిపోలేదు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, లేకపోతే అడిగేవానే కాదు. అసలు తండ్రి విలువ తెలిసే మాట్లాడుతున్నావా? అసలు నువ్వు కూతురువేనా? ఛీ. సరేలే, చిన్నక్కకైనా ఫోన్ చేసి అడుగుదాం. అక్క, నాన్నకు ఆపరేషన్ చేయాలంట అక్క, నీ దగ్గర డబ్బులు ఏమన్నా ఉంటే ఇవ్వక్క.
డబ్బులా? వీడు సంపాదించి పెట్టొచ్చు కదా, ఎప్పుడు డబ్బులు డబ్బులు అని మా మీద పడి సస్తా ఉంటారు. సరేలేరా, నేను సాయంత్రం ఇంటికి వచ్చి మాట్లాడతాను, నువ్వు పదే పదే ఫోన్ చెయ్యొద్దు, సరేనా?
బా, ఏం కూతుర్లు పుట్టారా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అడుగుతుంది, లేకపోతే ఎందుకు అడుగుతాం? ఛ! ఇప్పుడు డబ్బులు ఎవరిని అడగాలబ్బా?
అరే తమ్ముడు, నన్ను క్షమించరా అలా మాట్లాడినందుకు. నిజమేరా, ఈ డబ్బు మైలో పడి అయినోళ్ళనే మర్చిపోతున్నా. సారీరా తమ్ముడు. మీరెంతో కష్టపడి మా పెళ్లిళ్ళు చేసిన నాన్న, కానీ నేను అలా మాట్లాడినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. రే తమ్ముడు, నాన్న ఆపరేషన్ కి ఎంత ఖర్చు అయినా నేనే పెట్టుకుంటాను రా. ముందు నాన్న ఆరోగ్యం ముఖ్యం రా మనకి.
ఏంటక్క, నాన్నకు మొత్తం నువ్వే ఖర్చు పెడతావా? నేను పెట్టకూడదా? నేను కూతురును కాదా అక్క?
ఇన్నాళ్ళు మనం నాన్న సరిగా పట్టించుకోలేదు, ఇక మీదటి నుంచి అయినా మనం నాన్న బాగా చూసుకుందాం చెల్లి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.